సంగం ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీపీ పద్మావతమ్మ అధ్యక్షతన ఇన్ఛార్జ్ ఎంపీడీఓ అప్పాజీ సాధారణ సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో జెడ్పీటీసీ రావుల లక్ష్మి, సర్పంచులు, ఎంపీటీసీలు, అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మండలంలో జరిగిన అభివృద్ధిపై అధికారులు శాఖల వారీగా వివరించారు. పలువురు సర్పంచులు, ఎంపీటీసీలు తమ గ్రామ పరిధిలో ఉన్న సమస్యల గురించి అధికారుల దృష్టికి తీసుకువెళ్లారు. సమస్యలను పరిష్కరించే దిశగా కృషి చేస్తామని తెలిపారు. గ్రామాలలో పారిశుద్ధ్యంపై దృష్టి పెట్టాలని సూచించారు. వీధి కుక్కల నివారణకు ప్రత్యేక చర్యలు చేపట్టనున్నట్లుగా తెలిపారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ రమాదేవి, అన్ని శాఖల అధికారులు పాల్గొన్నారు.
మనం ఆ రోజు డ్రైవ్ పెట్టాం కదమ్మా.
దాన్ని ఎట్లా అనేది మనం నేను ఐటీడీఏ వాళ్ళతో కూడా మాట్లాడాను.
అది ఇప్పుడు మనకు చిన్నప్పుడు బీసీజీ రాకుండా ఎలా అయితే ఉంటుందో, చాలా బీసీజీ వ్యాక్సినేషన్ అనేది ప్రీవియస్.
మనం తీసుకోవచ్చు, జనపరంగా తీసుకోవచ్చు, సర్టిఫికెట్ తీసుకోవచ్చు. దానికి సంబంధించి ఆ ప్రాజెక్ట్ మనకి ఐడెంటిఫికేషన్ వస్తుంది సార్. అదొకసారి ఆధార్ సెంటర్లో కనుక్కోండి.
అంటే తీసుకున్నా కానీ తీసుకోలేదని చెప్తారు. మనం ఫ్రెష్గా అప్లై చేస్తే ఆల్రెడీ కార్డు ఇష్యూ అని వస్తుంది. ఫ్రెష్గా అప్లై చేసామంటే ఆల్రెడీ ఆధార్ ఇష్యూ అని వస్తుంది. కానీ ఫోన్ నెంబర్ దేని కనెక్ట్ అయ్యి ఉందో
అంటే అది కూడా ఖచ్చితంగా జనాలు అయితే మనం చేయాల్సిన రెస్పాన్సిబిలిటీ అది టేకప్ చేసుకోవాలి.
సరే, ఆధార్ స్కీమ్ పెట్టాలంటే ఏం పెట్టాలి?
అది ఆధార్ సెంటర్లో నేను కనుక్కుంటాను సార్. ఆధార్ సెంటర్లో
రేషన్ కార్డు ఇష్యూ చేయాలన్నా ఆధార్ కార్డు.
అని
49 ప్లస్ 1 50 స్కూళ్ళు ఉన్నాయి, 7 హై స్కూళ్ళు ఉన్నాయి. అలా విధంగా మనకు జీవో ప్రకారం, నిర్ణయం ప్రకారం, అలాగే ప్రైమరీ స్కూల్ విద్యా మొత్తం ఎక్కడ చదువుతున్నాడో ఉండేటువంటి వ్యవస్థ యూఐసీ ఒకటి క్రియేట్ చేశారు.
నేను ఐటీడీఏ వాళ్ళతో కూడా మాట్లాడాను.
ఈరోజు ప్రధానంగా సర్పంచులు ఈ యాక్షన్ టేకన్ రిపోర్ట్ని కమ్యూనికేట్ చేయమన్నారు. అది అన్నీ కూడా మన అందరూ కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా మనం అన్నీ కూడా తీర్మానాలు రాసి తీర్మానాలన్నీ కూడా వాళ్ళందరూ కూడా చదివి వినిపించి దానికి సంబంధించిన యాక్షన్ టేకన్ రిపోర్ట్స్ అన్నీ కూడా పంపించమన్నారు. అదేవిధంగా పంపిస్తామని మనం వాళ్ళకి తెలపడం జరిగింది. నెక్స్ట్ జనరల్ బాడీ నాటికి ఈనాటి సమావేశంలో డిస్కస్ చేయబడిన అన్ని విషయాలని గురించి యాక్షన్ టేకన్ రిపోర్ట్ అనేది కూడా అందరు సభ్యులకి, సర్పంచులకి కమ్యూనికేట్ చేయడం జరుగుతుందని మీ అందరూ కూడా తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా మనకి శానిటేషన్ యాక్టివిటీస్, సీజనల్ వ్యాధుల గురించి మనకి జరుగుతూ ఉంది. స్టాప్ డయేరియా ప్రోగ్రామ్ కానీ, డెంగ్యూ నివారణ కానీ, అదేవిధంగా లెప్రసీ సర్వే కానీ, ఇవన్నీ కూడా కార్యక్రమాలు జరుగుతున్నాయి. అవన్నీ కూడా మనం కూడా డిస్కస్ చేయడం జరిగింది. ముఖ్యంగా స్ట్రీట్ డాగ్స్ గురించి ఎక్కువ మన మండలంలో స్ట్రీట్ డాగ్స్ ఎక్కువ బైట్స్ ఎక్కువ జరుగుతున్నాయి కాబట్టి వాటిలన్నింటి కూడా నివారణ చేయమని చెప్పడం జరిగింది. వాటిలన్నింటి కూడా అందరు పంచాయతీ కార్యదర్శులకు సూచనలు జారీ చేయడం జరిగింది. దీన్ని ఒకసారి మనం స్ట్రీట్ డాగ్స్ పట్టుకొని దాన్ని వాటిని చంపే అవకాశం మనకు లేదు కాబట్టి ఏం చేయాలనేది, ఎలా చేయాలనేది ఒకసారి జిల్లాధికారులతో మాట్లాడి దాని మీద కూడా యాక్షన్ తీసుకుంటామని అందరూ కూడా సభ్యులందరూ కూడా తెలియజేయడం జరిగింది.